అందరికీ నమస్కారం. రఘురామకృష్ణరాజు గారు గత ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రముఖ పాత్ర పోషించిన సంగతి తెలిసిందే. కారణాలు ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారితో విభేదించి రచ్చబండ పేరుతో ప్రభుత్వ తప్పులను ఏకరువు పెట్టడంతో అప్పటి అధికార వైసీపీకి కొరకరాని కొయ్యగా మొదటి ప్రతిపక్షంగా రఘురామకృష్ణరాజు గారు వ్యవహరించారు. బలమైన టీడీపీ పార్టీ నాయకులు, శ్రేణులు వైసీపీతో ఇప్పుడే ఎందుకులే అనుకున్న రోజుల్లోనే ఒక్కడైనా రఘురామకృష్ణరాజు గారు ఢిల్లీ కేంద్రంగా తనకు జరిగిన అన్యాయంపై పోరాడుతూనే వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రతిపక్షంగా ఉన్న రఘురామకృష్ణరాజు గారు ఆయన పోరాట పటిమ ఎందరో వైసీపీ వ్యతిరేకులకు స్ఫూర్తిదాయకం అనే చెప్పాలి. ఎన్నికలకు కొన్ని రోజుల ముందు టీడీపీలో చేరిన ట్రిపుల్ ఆర్ గారు ఉండి ఎమ్మెల్యేగా గెలుపొందారు. వైసీపీకి వ్యతిరేకంగా పోరాడిన నేతల్లో మొదటి వరుసలో ఉండే రఘురామకృష్ణరాజు గారికి మంత్రి పదవి ఖాయమని ప్రజలంతా భావించారు. అయితే మంత్రివర్గ కూర్పులో చంద్రబాబు గారి ఆలోచన భిన్నంగా ఉండడం తెలిసిందే. ఎమ్మెల్యేగా బాధ్యతలు చేపట్టిన ట్రిపుల్ ఆర్ గారు ఎవరో వస్తారని ఏదో చేస్తారనే చందంగా కాకుండా ప్రభుత్వం నిధులిస్తుంది, నిధులిస్తే తర్వాత పనులు చేద్దామని ఎదురు చూడకుండా ఇప్పటికే అప్పుల కుప్పగా ఉన్న రాష్ట్రంలో ప్రభుత్వం నుంచి నిధులు అప్పుడప్పుడే వచ్చే పరిస్థితి లేదని ముందు చూపు ఉన్న రఘురామకృష్ణరాజు గారు తన సొంత ప్రణాళికతోనే ఉండి నియోజకవర్గ అభివృద్ధికి ముఖ్యంగా డ్రైనేజీ కాలువలు, త్రాగునీరు, రోడ్ల మరమ్మతులు ఇలా ఎన్నో కార్యక్రమాలకు నడుం బిగించారు. ఉండి నియోజకవర్గ ప్రజలు, తన స్నేహితులు, ఆక్వా రైతులు, ఇతర ప్రముఖులను భాగస్వామ్యం చేస్తూ వారి నుంచి విరాళాలు సేకరించి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆ నిధుల ఖర్చును, పనుల పర్యవేక్షణ బాధ్యతలను జరిగేలా ప్రజల భాగస్వామ్యం, ప్రభుత్వ పర్యవేక్షణ అనే కొత్త పందాలో రఘురామకృష్ణరాజు గారు ఎమ్మెల్యేగా ఉండి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తూనే రఘురామకృష్ణరాజు గారు ఎమ్మెల్యేగా సైతం ఆదర్శంగా నిలిచారు. రఘురామకృష్ణరాజు గారు మంత్రివర్గంలో ఖచ్చితంగా ఉండదగిన వారేనని ఆయన పనితీరుతోనూ నిరూపించారు. అందుకే రఘురామకృష్ణరాజు గారు ఫైటర్గానే కాక ఎమ్మెల్యేగా తన సొంత ఆలోచనను ప్రజలకు ఏదైనా చేయాలనే ఉద్దేశం ఆయన్ను ఆదర్శంగా తీసుకునేలా చేస్తున్నాయి.